వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు 16 రథసప్తమి. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమిని హిందువులు రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటారు. ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాల పంచాంగం ప్రకారం మాఘమాసంలో శుద్ధ సప్తమి నాడు 1000 కిరణాల గల సూర్య భగవానుడు జన్మించాడని, ఆ రోజునే సూర్యుడు పుట్టిన తిథంగా భావించారు. అందుకే ఆ రోజున రథసప్తమి భారతీయులందరూ కూడా పండుగలా చేసుకుంటూ ఉంటారు. అందరికీ వెలుగును ప్రసాదించే ఆ సూర్యుడు రథాన్ని ఎక్కి తన దేశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజునని నమ్ముతూ ఉంటారు. కానీ వెండిని కానీ రాగిని కానీ దానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య భగవానుడికి సంబంధము రథోత్సవాది కార్యక్రమాలను చూస్తూ కాలక్షేపం చేయాలి. రథసప్తమి వ్రతం చేయడం వలన సూర్య భగవానుడి అనుగ్రహం, ఆయురారోగ్య వ్యాధి సకల సంపదలను చేకూరాలని పురాణాలు చెబుతున్నాయి. స్నానం చేసే సమయంలో నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలు, 7 జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పటాపంచలం అవుతాయి. మీ శిరస్సుపై జ్ఞాన నాడులు ఉత్తేజం, తెలివితేటలు పెరుగుతాయి. శరీరంలోని అన్ని వ్యాధులను నశిస్తాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ, రోగాలు పోతాయి. మంచి ఆరోగ్య సిద్ధిని సూర్య భగవానుడు అనుగ్రహం సిద్ధిస్తాడు. ఈరోజు ఇలా స్నానం చేయడం వలన మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తుంది. దేనినైతే సాధించే శక్తి వస్తుంది. మరి రథసప్తమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సౌర్యమాన ప్రకారం ప్రతి సంవత్సరం పుణ్యతిథి ఈరోజు జయంతిగా కూడా పేర్కొంటారు. సప్తమి, మహాసప్తమి, సప్త సప్త సప్తమి అని పేరుతో జరుపుకుంటూ ఉంటారు. ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈసారి ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలితాన్ని గురించి అడిగిన ధర్మరాజు కృష్ణుడు ఈ వివరంగా తెలిపాడు. పూర్వకాలంలో కంబోజ దేశమున యశోదమును రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడు వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారుని వ్యాధులకు కారణమేమిటో అని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు రాజుతో, రాజా, నీ కుమారుడు పూర్వ జన్మలో పరమలోభి అయిన వైద్యుడు రథసప్తమి మహత్యం వలన నీకు జన్మించాడు కానీ అని చెప్పాడు. నీవు కలిగిన అదే రథసప్తమి వ్రతం చేసి పాపం నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. అనేక ధర్మరాజు కృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఆకాశంలో నక్షత్రాల కూటమి ప్రద ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమి నైరథ సప్తమిగా చెప్పారు. అందుకే ఈ రోజు అరుణోదయ వేళల్లో సూర్యునికి ప్రీతికరమైన 7 జిల్లేడు ఆకులను, 7 నేరేడు పండ్ల ఆకులను శిరస్సుపై గాని భుజాలపై పోయి గాని శిరస్సు భుజాలు రెండిటి మీద పెట్టుకొని స్నానం చేస్తారు. సిద్ధిస్తాయని, 7 జన్మల పాపాలు పోతాయని ఖడ్గ మహామణి సంబోధించాడు. ఆకులతో రేగిపళ్ళతో స్నానం చేస్తారో వారికి 7 జన్మల పాపాలు పోయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో ఏడు ఏడు రకాలైన అటువంటి పాపాలు చేస్తాడు. ఆ పాపాలకు కూడా రథసప్తమి స్నానాలతో పోతాయి. ఇంతకీ ఆ పాపాలు ఏమిటి అంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, తెలిసి తెలిసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, ఈ 7 పాపాలు రథసప్తమి స్నానంతో హరించుకుపోతాయి.
అసలు జిల్లేడు ఆకు రేగిపండ్లను తలపై భుజాలపై పెట్టుకొని ఎందుకు స్నానం చెయ్యాలో జ్ఞానశక్తి అధికంగా గ్రహించే నిల్వ ఉంచుకుంటారు కాబట్టి ఈ ఆకులను శిరస్సుపై భుజాలపై పెట్టుకొని స్నానం చేయడం వలన వీటిలోని విద్యుత్ శక్తి నేలలో విద్యుత్ శక్తి కలిసి శరీరంపై ఆరోగ్యంపై ప్రభావం చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. లోని శక్తి తమలో దాచుకున్న శక్తి రెండు వృక్షాలు మాత్రమే ఉంది. అందులో మొదటి జిల్లేడు, రెండవది రేగి చెట్టు. తల మీద భుజాలపై పెట్టుకొని ఈ మొదటి చెంబుల నీటి ఆ జిల్లేడు ఆకు రేగి పండ్ల మీద పోసి స్నానం చేసుకుంటే ఆ సూర్యుడు అత్యధిక దైవిక శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు పాపాలు పోయేలా చేస్తాడని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆమ్ల గుణం కలిగిన జిల్లేడు ఆకు రేగి పండ్లను శిరస్సు మీద పెట్టడం వలన ఆ శిరస్సుకి ఎంత మేలు జరుగుతుందో, మెదడును చల్లబరుస్తుంది అని రేగి పండ్లను అరెక్క పదం అని ఉన్నాయి. సూర్యుడికి కూడా అగ్రహ అనే నామం ఉంది. అందువలన జిల్లేడు ఆకులు రేగి పండ్లు అంటే సూర్యుడికి ఎంతో ఇష్టం. 7 జిల్లేడు ఆకులు సూర్యుడికి రథానికి ఉన్న ఏడు రకాలుగా మాత్రమే కాక 7 జన్మలు చేసిన పాపములను, 7 రకాలైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈ ఆకులను నెత్తి మీద పెట్టుకొని స్నానం చేయడం వలన ఈ ఆకుల్లో నిల్వ చేయబడిన శక్తి శిరోభాగంలోకి సహస్రానికి ఉద్దీపన చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీని వలన మానసిక దృఢము, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఒక ముఖ్యమైన కారణంగా కూడా ఉంది. అది ఏమిటి అంటే సహస్ర ఋతువులు రథసప్తమి పర్వదినము వస్తుంది.
శీతల ఋతువు ముందు ఉండే హేమలత ఋతువు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. రథసప్తమి నుండి సూర్యుని తాపం పెరగడం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులను మనం శరీరంలో తట్టుకోవడానికి జిల్లేడు ఆకు స్నానం చెయ్యాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా చేయడం వలన జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరం తలలోకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతాయని మన పూర్వీకులు చెప్పారు. అదే విషయాన్ని మన ఆలోచన యొక్క శాస్త్రజ్ఞులు కూడా నిర్ధారణ చేశారు. కేవలం శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేస్తే చాలు, పూర్తి ఫలితం కలుగుతుంది. ఏడు ఏడు ఆకులు, ఏడు పండ్లు దొరకని వారు కనీసం ఒక చెల్లేడు ఆకు, ఒకరి రేగుపండును అయినా శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు అద్య జన్మకృతే పాపం అనే శ్లోకం చదవాలి. ఇలా చదివితే 7 జన్మలలోనే రోగాలు శ్లోకాలు తొలగిపోయి ఇక రథసప్తమి రోజు ఉదయం అరుణోదయం మరియు సాయంకాలం స్నానం చేసే నీటిలో ఈ 7 రేగి పండ్లను కానీ లేదా 7 రేగి ఆకులను కానీ, ఏమీ దొరకకపోతే చిటికెడు పసుపు కానీ వేసుకొని తల స్నానం చెయ్యాలి. నెత్తి మీద ఏడు చెల్లెళ్ళ ఆకులను, 7 రేగి పండ్లను పెట్టుకొని స్నానం చెయ్యాలి. రథసప్తమి రోజు ఇలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పటాపంచలం అవుతాయి. మీ శిరస్సుపై, భుజాలపై, నాడులపై ఉత్తేజం, తెలివితేటలు పెరుగుతాయి. శరీరంలోని అన్ని వ్యాధులు నశించి జన్మ జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ, రోగాలు పోయి మంచి ఆరోగ్యం ప్రసాదిస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం ప్రసాదిస్తుంది. ఈ రోజు ఇలా స్నానం చేయడం వలన మీ శరీరంలోకి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. దేనినైతే సాధించాలి అనే శక్తి వస్తుంది. కాబట్టి రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. వస్తువులను ఇంటికి ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. తరతరాలు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పండితులు చెబుతున్నారు. కానీ లేదా గోధుమలు పిండి కూడా ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. సూర్య భగవానుడికి అనుగ్రహం లభిస్తుంది. మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. గోధుమల గురించి అందరికీ తెలుసు. గోధుమలు చాలా చాలా బలబద్ధమైనవి ఆహారం. గోధుమల్లో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యుడికి ఇష్టమైన ధాన్యం గోధుమలు. సప్తమి రోజున గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ కొన్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షకం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కనుక గోధుమలను కానీ గోధుమల పిండిని కానీ కొనాలనుకునేవారు రథసప్తమి రోజు కొనండి. ఇలా కొన్న గోధుమలను ఆ రోజు గోధుమ పాయసం తయారు చేసి సూర్యునికి నివేదన చేసి ఆ తర్వాత మీరు ప్రసాదంగా స్వీకరించి తింటే సంవత్సరం అంతా ఎటువంటి అనారోగ్యము సమస్యలు లేకుండా ఉంటారు. మంచి ఆరోగ్యం లభిస్తుంది. గనుక రథసప్తమి రోజు అందరూ కూడా గోధుమలను సంబంధించిన పదార్థాలు కొని తెచ్చుకోండి. మీ మీ ఇంట్లో ఉన్నా సరే ఒక పావు కేజీ అయినా సరే కొని తెచ్చుకుంటే మీకే మంచిది జరుగుతుంది. అదేవిధంగా కుంకుమ గురించి అందరికీ తెలుసు. కుంకుమ ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటారు, పూజల్లో ఉపయోగిస్తారు, అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు. కుంకుమ ఎర్ర ఎర్ర రంగులో ఉండే శక్తివంతమైన పదార్థం. కుంకుమ అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతి. కాబట్టి రథసప్తమి రోజు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోవాలి.
మీ ఇంట్లో ఉన్నా సరే 5 రూపాయలు పెట్టి చిన్న కుంకుమ ప్యాకెట్ని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. దానికి ధనానికి ఐశ్వర్యానికి ఈ లోటు లేకుండా లోటు రాకుండా ఉంటుంది. కనుక రథసప్తమి రోజున అందరూ ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. రెండు వస్తువులను కొనలేని వారు కనీసం ఈ రెండింటి నుండి ఏదో ఒక వస్తువును కూడా కొని తెచ్చుకున్న మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది.